నెల్లూరు నగరంలోని స్థానిక బర్కాస లంగర్ఖానా సమీపంలో బిల్డర్ రబ్బానీ, సివిల్ ఇంజనీర్ రయాన్ ఆధ్వర్యంలో రియల్ సిమెంట్ అండ్ కంపెనీ పేరుతో నూతన దుకాణాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వైఎస్ఆర్సీపీ మేధావుల సంఘ సభ్యులు సమీర్ ఖాన్, మదీనా వాచ్ కంపెనీ అధినేత షేక్ ఇంతియాజ్ పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రముఖ బిల్డర్గా పేరు ప్రఖ్యాతులు సాధించిన రబ్బానీ వారి కుమారుడు సివిల్ ఇంజనీర్ రయాన్ నేతృత్వంలో ఇంటి నిర్మాణం కొరకు ప్లాన్లు, సలహాలు, సిమెంట్, శానిటరీ, ప్లంబింగ్ సేవలతో ప్రజలకు అందుబాటు రేట్లతో అందిస్తున్నారని, కావున నెల్లూరు జిల్లాలోని ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలన్నారు. ఈ సందర్భంగా సమీర్ ఖాన్ మాట్లాడుతూ, యువత రాజకీయాల పట్ల, వ్యాపారాల పట్ల దృష్టి సారించి అభివృద్ధి చెందాలన్నారు. ఈ కార్యక్రమంలో మీరా మొహిద్దీన్, జియా ఉల్ హక్, నెల్లూరు నగరానికి చెందిన వివిధ రాజకీయ పార్టీల నాయకులు, ముస్లిం మత పెద్దలు పాల్గొన్నారు.
జిల్లా ప్రజలందరికీ, పట్టణ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు నాకు అన్న లాంటి మంచి మన రబ్బానీ భాయ్, మనం చదువుకునేటప్పుడు మాతో తిరిగే మనిషి, మేము అప్పుడు చిన్న పిల్లకలం. ఇప్పుడు ఆయన కొడుకు బీటెక్ సివిల్ చదివి ఒక వ్యాపార దాంట్లో మొదలు పెట్టాడు. రబ్బానీ భాయ్ ఎవరో కాదు, నాకు అన్న అవుతాడు. వాళ్ళ బిడ్డ కూడా నాకు తమ్ముడు లాంటి సమానంగా. ఈరోజు కలెక్టర్ ఆఫీస్ పక్కన, పాత ప్రెస్ ఆఫీస్ పక్కనే రియల్ సిమెంట్ అనే పేరుతో మదీనా ఇమ్తియాజ్ భాయ్ గారు చేతుల మీదుగా ఇనాగ్రేషన్ జరగడం జరిగింది. అదేవిధంగా నేను యువత అందరికీ ఒకటే కోరుకుంటున్నా, యువకులు వ్యాపార పరంగా కానీ రాజకీయ పరంగా కానీ మంచి పనులకి రావాలి అనేసి కోరుకుంటున్నా. ఈరోజు రబ్బానీ భాయ్ వాళ్ళ కొడుక్కి బీటెక్ సివిల్ ఇంజనీర్ రయాన్ చేస్తున్నాడు. ఈ అబ్బాయి ఇంత తక్కువ ఏజ్ లోనే వచ్చి వ్యాపారం చేయాలని తాపత్ర పడుతున్నాడంటే, ఇదే పరంగా చాలా మంది వ్యాపారాల్లో దిగాలనేసి నేను కోరుకుంటున్నా. ఈ పిల్లోడికి, ఈ అబ్బాయికి మీరు సహకరిస్తారని కోరుకుంటూ, అదే విధంగా నేను సివిల్ ఇంజనీర్స్ కి ఒక రిక్వెస్ట్ చేస్తున్నా. నెల్లూరులో చాలా మంది సివిల్ ఇంజనీర్స్ ఉండారు, అదే విధంగా చాలా మంది కన్స్ట్రక్షన్స్ బిల్డర్స్ ఉండారు. రియల్ సిమెంట్ అని పేరు పెట్టి దాంట్లో బ్రాండ్స్ ఏదైతే అల్ట్రాటెక్ కానీ, భారతి సిమెంట్స్ కానీ, అదే విధంగా ప్రియా సిమెంట్స్ కానీ, అదే విధంగా ఏసీసీ సిమెంట్ కానీ, ఇటువంటి చాలా బ్రాండ్స్ ఉంటాయి. ఆ బ్రాండ్స్ మీకు తక్కువ ధరలో, బయట కన్నా 10 రూపాయలు తక్కువ ధరలో మా రబ్బానీ భాయ్ వాళ్ళ కుటుంబం అందిస్తుందని. అదే విధంగా మీరు బయటకు పోతే ఈ రోజు ఇస్తాం, రేపు ఇస్తాం, ఎల్లుండి ఇస్తాం అనేది కాదు. మంచి స్టాకిస్టు స్టాక్ పెడతాడు, మీరు ఆర్డర్ చెప్పండి, మీ ఇంటికి డెలివరీ చేస్తాడు. నాణ్యమైన సిమెంట్ ఇస్తాడు, నాణ్యమైన బ్రాండ్స్ పెట్టున్నాడు, నాణ్యమైన సిమెంట్ ఇస్తాడు. క్వాలిటీ సిమెంట్ ఉంటది, దాంట్లో ఎటువంటి మిక్సింగ్ ఉండదు, ఏం ఉండదు. అందుకని నెల్లూరు ప్రజలకి, సివిల్ ఇంజనీర్స్ కి ముఖ్యంగా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, యంగ్స్టరు వ్యాపార పరంగా ముందుకు వచ్చాడు. మీరు సహకరించండి, తోడియండి అనేసి నేను కోరుకుంటూ, ఇంకా భవిష్యత్తులో ఇంకా యువకులు వచ్చి వ్యాపార పరంగా రావాలని మనస్ఫూర్తిగా.